ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలా అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ తరఫున ఉన్నటువంటి మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు, ముగ్గురి కూటమి పాలనలో అద్భుతమైన పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందుతుంది. అన్ని విధాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. మంచి సుపరిపాలన అందుతుంది. ప్రజలందరూ కూడా ఆనందాలు వ్యక్తం చేస్తున్నారు, హర్షిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని కూడా అభినందిస్తున్నారు. మంచి పాలన అందిస్తున్నారు. సుఖ సంతోషాలతో జీవించగలుగుతున్నాము. అన్ని సంక్షేమ పథకాలు చక్కగా అందుతున్నాయి, అభివృద్ధి కూడా చక్కగా జరుగుతుంది అంటూ ప్రజలందరూ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ స్థానికంగా కూడా ప్రతి గ్రామాల్లోని అసలు ఏం జరుగుతుంది, ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ప్రభుత్వంలో ప్రభుత్వం మీద ఇంకా ఏదన్నా వాళ్ళు ప్రజలు ఏదన్నా సలహాలు సూచనలు ఇస్తున్నారా, వారికి ఏదైనా ఇబ్బందులు ఏదన్నా ఉన్నాయా అని తెలుసుకోవడం కోసం సమస్య ఉన్న చోటే సంబంధిత అధికారులతో కలిసి పరిష్కరించే మార్గంగా మన ఊరు మన ఎమ్మెల్యే క్రమం ద్వారా ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గరగలంకపాలెం బొల్లెద్దుపారి గ్రామంలో నా నేను agriculture market committee chairman Shri Tanakala Nageswararao గారు, అలాగే agriculture market committee vice chairman Shrimati Mukkadevi గారు, భారతీయ జనతా పార్టీ కోరుకొండ మండల అధ్యక్షులు శ్రీ సుధీర్ గారు, అడపా సుధీర్ గారు, అలాగే కూటమి నాయకులు, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు అందరూ కలిసి ఈ గ్రామాల్లో ఉన్న సమస్యలు పరిష్కరిస్తూ సంబంధ అధికారులకి ప్రజలను అనుసంధానం చేస్తూ ఇక్కడ వారికి ఉన్నటువంటి సమస్యల్ని ఇమీడియట్గా పరిష్కరిస్తున్నాం. దానిలో భాగంగా ఇక్కడ యూరియా సరిగా అందట్లేదు, అదేవిధంగా మనం శ్రీరంగపట్నం వెళ్ళి తెచ్చుకోవాలంటే మేము ఇబ్బంది పడుతున్నామని స్థానిక రైతుల సోదరులు అందరూ కూడా తెలియజేశారు. నేను ఏఎంసీ చైర్మన్ గారు కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతు సేవా కేంద్రంలోనే ఇరవై టన్నులు ఇమీడియట్గా ఇక్కడ మనం యూరియాను పెట్టి ప్రజలకు అందించే విధంగా చర్యలు తీసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ రోడ్డు ఏదైతే ఉందో కాస్త గోతులు ఎక్కువ పడి ఉన్నాయి. ఈ రోడ్డు శాంక్షన్ అయ్యే వరకు తాత్కాలిక మరమ్మతుల కింద ఇమీడియట్గా కూడా ఆ ప్యాచ్ వర్క్ చేసే విధంగా సంబంధిత అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకున్నాం. ఒక ట్రాన్స్ఫారం ఇరవై ఒక్క ఎలక్ట్రికల్ పోల్స్ కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఈ షార్ట్ పోల్స్, డ్యామేజ్డ్ పోల్స్ ఇరవై ఉన్నాయి. అలాగే ఒక ట్రాన్స్ఫారం కూడా లేక ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ అధికారి అయినటువంటి అగ్రికల్చర్ సారీ ఎలక్ట్రికల్ ఇంజనీర్ గారిని, మండల అధికారిని ఇక్కడే ఉన్నారు, వారితో మాట్లాడి అది కూడా పరిష్కరించాం. ఈ విధంగా ప్రతి గ్రామం కూడా వెళ్ళి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పరిష్కార సమస్యలన్నింటిని కూడా ఆ గ్రామ సమస్యలు ఆ గ్రామస్తులు ముంగటనే అధికారులతో మాట్లాడి మ్యాక్సిమం సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నాం, తీసుకుంటాం కూడా. మిగిలిన గ్రామాలు కూడా ఇలాగే పర్యటిస్తాం. ముఖ్యంగా చూస్తే డోర్.